హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా లాంగ్ వీడియోస్ అనేది నా ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరగలేదు. అంటే చేశాను, బట్ అదేంటంటే వేరే మా ఇంట్లో ఉన్న వేరే వాళ్ళ ఫంక్షన్లో జరిగేటటువంటి సంబరాలు కానివ్వండి, తర్వాత గుడి దగ్గర ఎక్కడికో నేను టెంపుల్కి వెళ్తే దానికి మ్యూజిక్ ఇచ్చి ఆ టెంపుల్ హిస్టరీ హిస్టరీ కాకుండా జస్ట్ మ్యూజిక్ ఇచ్చి ఇలా ఉంటుంది, పలానా దగ్గర గుడి ఉంది అని జస్ట్ మెన్షన్ చేసి వదిలేసేదాన్ని. బట్ ఈ రోజు నుంచి నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా వాయిస్ ఓవర్తో ఇవ్వాలని, లాంగ్ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక చిన్న మాట అనే ఒక చిన్న కాన్సెప్ట్తో షార్ట్ వీడియోస్ స్టార్ట్ చేశాను. దానికి చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. సో దాని వలన అదే ఇన్స్పిరేషన్గా తీసుకొని మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ నేను లాంగ్ వీడియోస్ చేస్తానండి. ఇదే మా ఇల్లు, మా పూజ గది ఇది. మా ఇంటి దైవం అయినటువంటి వీరభద్ర స్వామి బుట్ట అండి. అతను కొలువై ఉండేటటువంటి బుట్ట అది. ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి మేము అది దించుకొని సంబరం అయితే చేసుకుంటాము. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో, కార్తీక మాసంలో రెండు సార్లు స్వామివారిని ఆ కిందకి దించి ఆ రుద్రాభిషేకం చేసి మళ్ళీ మరుసటి రోజు ఉదయం మార్నింగ్ మేము పైన మళ్ళీ యథావిధిగా కట్టే కట్టడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే మేమైతే శివాలయం అర్చకులమండి. మాకు శివుడు, వీరభద్ర స్వామి రెండు మా ఇంటి దైవాలని. సో కాబట్టి మేము చిన్న శివలింగం ఒకటి ఉంచుకొని రోజు శివాలయంలో మేము ఎలాగైతే ప్రత్యేక పూజలు చేస్తామో మా ఇంట్లో కూడా మేము అలాగే ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఆ శివయ్యకి రోజు ఆ నైవేద్యం భోగాలు అనేవి పెట్టేసి మా నిత్య పూజ కార్యక్రమాలు అయితే మేము యథావిధిగా జరుపుకుంటామండి. ఇక నుంచి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక నుంచి మా టెంపుల్లో ఈ శరన్నవరాత్రులు, దేవి శరన్నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఈ శరన్నవరాత్రులకి మా ఇంట్లోనే మేము అమ్మవారిని ఉంచుతామండి, మా శివాలయంలోనే. పదకొండు రోజులు కూడా చాలా నియమనిష్టలతో ఆ అమ్మవారిని అయితే కొలవడం జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా నేను స్టార్ట్ చేస్తానండి పెట్టడం, రేపటి నుంచి పెడతాను. రేపటి నుంచి అమ్మవారి గుడి దగ్గర ఎలా డెకరేషన్ చేస్తారు, ఆహ్వాన పత్రికలు మేము ఎలా పంచుతున్నాం, ఎలా కొట్టించ ఎలా పేపర్ కొట్టించామని చెప్పి ప్రతి ఒక్కటి వీడియోస్ నేను అనేది షేర్ చేస్తూ ఉంటానండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఎవరైతే చేయకుండా ఉంటా చేయకుండా ఉంటారో వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే డివోషనల్గా ఏవైనా వీడియోస్ మా శివాలయమే కాకుండా వేరే ప్రతి ఒక్క టెంపుల్ కూడా, నేను వెళ్ళిన ప్రతి ఒక్క టెంపుల్ కూడా ఇలాగే వాయిస్ ఓవర్ ఇచ్చి వాటి హిస్టరీ అనేది నేను పెట్టడం జరుగుతుందండి. ఇంతవరకు లాంగ్ వీడియోస్ అనేది నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. చేసినా ఒకవేళ నా వాయిస్ అయితే ఇవ్వలేదు, సో ఇప్పుడు ఇచ్చాను. ఈ వీడియోసే కాకుండా స్వయంభూగా వెలిసేటటువంటి మా శివాలయం కూడా లాంగ్ వీడియో చేస్తానండి.
అలాగే వాటితో పాటుగా ఇంట్లో ఉండేటటువంటి పూజా గది మేము ఎలా క్లీన్ చేస్తాం, నిత్య పూజలు అనేది ఎలా మేము చేస్తాం అనేది, దేవుడికి పెట్టేటటువంటి భోగాలు అన్నీ కూడా నేను మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో చేస్తానండి. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది నాదే. అంటే ఇంకా కొత్తగా పెట్టే ఛానల్ కాబట్టి మరీ ఎక్కువ లాంగ్ వీడియోస్ చేయాలని అనుకోవట్లేదు. జస్ట్ టెంపుల్ సంబంధించినవి, అమ్మవారికి శరన్నవరాత్రులకు సంబంధించినవి మాత్రమే చేస్తున్నానండి. శరన్నవరాత్రుల్లో ఫస్ట్ అమ్మవారు తెచ్చిన నుంచి పదకొండు రోజులు పూర్తి అయ్యాక దసరా రోజు నిమజ్జనం వరకు ప్రతిరోజు అమ్మవారి అలంకరణ, అమ్మవారి లలిత సహస్రనామార్చన ప్రతి ఒక్కటి కూడా వీడియో చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.